హాయ్ అండి, welcome back to our channel Varalakshmi's Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో మంచి snack recipe చూపించబోతున్నానండి. masala onion rings taste అయితే చాలా బాగుంటుందండి. అలానే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఈజీ snack recipe అని చెప్పొచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. దానికన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసుకోండి. సో that నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుందండి. నేనైతే ఇక్కడ ఫోర్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ని తొక్క తీసి ఈ విధంగా రౌండ్స్గా కట్ చేసుకోవాలండి. తీసుకున్న ఆనియన్స్ అన్నీ ఈక్వల్ సైజులో ఉన్నట్లయితే rings అనేది చూడడానికి బాగుంటుందండి. ఇలా రౌండ్స్గా కట్ చేసుకున్న వాటిని రింగ్స్లా సెపరేట్ చేసుకోవాలండి. ఎన్ని ఆనియన్స్ తీసుకుంటే అన్ని ఆనియన్స్ కూడా ఇలా రింగ్స్లా సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బ్యాటర్ కోసం ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్ వరకు శనగపిండి, కొద్దిగా సాల్ట్, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, అలానే వేయించిన జీలకర్ర పొడి, కసూరి మేతి, చాట్ మసాలా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర కాస్త ఎక్కువగానే వేసుకోండి. తర్వాత వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ థిక్ బ్యాటర్లో ప్రిపేర్ చేసుకోండి. బ్యాటర్ లూజ్గా అయినట్లయితే బ్రెడ్ క్రమ్స్ అనేవి సరిగా పట్టవండి, ఆయిల్ కూడా ఎక్కువ లాగేస్తుంది. చూసుకొని ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ కోసం బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా బ్రౌన్ పార్ట్ ఏదైతే ఉంటుందో ఫోర్ సైడ్స్ కూడా ఇలా ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వైట్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ అయితే మరీ ఎక్కువ తిప్పొద్దండి, జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ పల్సెస్ ఇస్తే సరిపోతుందండి. మరి చిన్నగా అయినట్లయితే మనం మళ్ళీ వాటిని ఫ్రై చేసేటప్పుడు ఇంకా దగ్గరగా అయిపోతాయండి. చూసుకొని బ్లెండ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్ కానీ పల్సెస్ ఇస్తూ బ్లెండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత మనం బ్లెండ్ చేసుకున్న ఈ బ్రెడ్ క్రమ్స్ని యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై అవనివ్వండి. జస్ట్ బ్రెడ్లో ఉన్న మాయిశ్చర్ అనేది పోతే సరిపోతుందండి. మీకు తెలిసిపోతుందండి. ఫ్రై అయ్యేటప్పుడు చేత పట్టుకొని చూసినట్లయితే బ్రెడ్ పీస్ అనేది కాస్త క్రిస్పీగా అవుతుందండి. మాయిశ్చర్ పోయి ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు రెగ్యులర్ బ్రెడ్ క్రమ్స్ యూస్ చేసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తుంది అయితే ప్యాన్కో బ్రెడ్ క్రమ్స్ అండి. ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న రింగ్స్ను ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో డిప్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకున్నట్లయితే కోటింగ్ అనేది చక్కగా పట్టేస్తుందండి. ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ rings కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రింగ్స్ను నెమ్మదిగా యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే బ్రెడ్ తొందరగా మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక టిష్యూ అన్న ప్లేట్లోకి తీసుకున్నట్లయితే ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది రిమూవ్ అయిపోతుందండి. చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.